నా ఇద్దరం కలిసే కదా కిడ్నాప్ చేసింది.
మళ్ళీ ఇద్దరంట నీ దెంగుతున్నా ఎలా?
నా ఇద్దరం కలిసే కదా కిడ్నాప్ చేసింది.
మళ్ళీ ఇద్దరంట నీ దెంగుతున్నా ఎలా?
ఏంది మనిషి పలకట్లేదు?
సార్ 24 అవర్స్ దాకా మత్తు ఇండిషన్ ఇచ్చాము సార్, ఇద్దరం కలిసే ఇచ్చాము. మీరు లేస్తే నన్ను అంటే ఆయన కూడా ఉన్నాడు.
ఏంది మనిషి పలకట్లేదు?
సార్ 24 అవర్స్ దాకా మత్తు ఇండిషన్ ఇచ్చాము సార్, ఇద్దరం కలిసే ఇచ్చాము. మీరు లేస్తే నన్ను అంటే ఆయన కూడా ఉన్నాడు.
నాకేం తెలుసు, నాకేం తెలుసు. నేను లోపల వేసి నిన్ను కూడా మూతి దెంగుతా నా కొడక నిన్ను.
ఏ ఏం పోలీస్ ముందు కొడతా?
ఏమనుకుంటున్నావు? నాకేం తెలుసు, నాకేం తెలుసు. నేను లోపల వేసి నిన్ను కూడా మూతి దెంగుతా నా కొడక నిన్ను.
ఏం పోలీస్ ముందు కొడతా?
ఏమనుకుంటున్నావు? చెప్పురా చెప్పురాడా,
అన్నా నువ్వు కొట్టద్దన్నా, నా కోపం
ఏ నువ్వు
చెప్పురా,
వచ్చింది.
కొట్టమాక,
కొట్టేదేంది? చెప్పురా చెప్పురాడా,
కొట్టద్దన్నా
ఏ నువ్వు కొట్టమాక.
చెప్పురా, కొట్టేదేంది?
అన్న నైట్ 8ంటికి కదన్న మన కిడ్నాప్ చేసి మత్తు మంది ఇచ్చింది, నీకు తెలీదా విషయం ఏం? అన్న నైట్ 8ంటికి కదన్న మన కిడ్నాప్ చేసి మత్తు మంది ఇచ్చింది, నీకు తెలీదా విషయం ఏం?
చిన్నపిల్లల్ని కిడ్నాపులు చేసి వాళ్ళ జీవితాలు సిగ్గు శరం లేదా?
సార్ మీకు దండం పెడతాను సార్, నన్ను అనమాకండి, నేను కాదు సార్ అసలు.
ఎంత?
Hey hi friends, welcome back to our YouTube channel sunilgoldenboy. Today ఒక వీడియో తీసాము, కిడ్నాప్ ప్రాంక్. నేను మన కిషోర్ తీసాము. కిషోర్ లేడేంటి అని చూస్తున్నారా? కిషోర్ ఇప్పుడు ప్రజెంట్ కెమెరా పట్టుకొని కిషోర్ చేస్తున్నాడు ఇంట్రో కూడా. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే వెళ్ళి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలానే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు డెఫినెట్గా నచ్చిద్ది. Let's start the video. Hello guys, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కిడ్నాప్ అనే ప్రాంక్ చేయబోతున్నాం. ఈ కార్ డిక్కీలో ఈ మూట ఎత్తుకోమని ఏం జరిగిద్దో తెలియదు. మన కిషోర్ అక్కడ ఉన్నాడు. ఇక్కడ ఒక షాప్ ఉంది, షాప్ దగ్గర ఒక అన్న ఉన్నాడు. అన్నాని పిలుస్తా. అన్నా రా. వస్తున్నాడు గాయస్, చూడటానికి హైట్ గీటు ఉన్నాడు. ఏమన్నా తేడా జరిగిందో నాకు పగిలిపోయినట్టే.
ఏం తమ్ముడు
ఏం లేదన్నా, చిన్న మూట ఉంది, లోపల పెట్టాలి.
ఇదా
ఇదే అన్నా.
హెల్ప్ చేయడమేగా?
హెల్ప్ చేయాలన్నా, పట్టుకోవాలి కొంచెం జాగ్రత్త అన్నా.
ఓకే తమ్ముడు, ఏంటిది ఇది ఏముంది?
చిన్న మూటలన్నా.
ఓకే ఓకే.
చెప్పండి సార్.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం లేదు సార్, లగేజ్ ఉంటే
ఏం లగేజ్ ఇది?
మాదే సార్ లగేజ్.
ఏం లగేజ్ రా
సార్ ఫోన్ తీసుకుంటారు?
ఇది? మూట ఏంది అసలు? ఫోన్ ఫోన్ ఫోన్
ఏం తమ్ముడు మామూలు లగేజేగా, ఏమైంది?
మామూలు లగేజే సార్,
ఫోన్ తీసుకుంటే ఏమైంది?
చూపి ఏందో సార్, చిన్న లగేజ్ లేండి సార్, దాంట్లో ఏముంది?
చిన్న లగేజే.
చిన్న లగేజ్ ఏముంది దాంట్లో?
చిన్న లగేజ్ అనమ్మా. చూడండి అసలు ఏంటి మూట ఏంటి?
లగేజ్ సార్ ఉప్పదీపండి సార్.
ఏ ఆగమయ్యా నువ్వు,
చూడండి చూడండి తమ్ముడు, ఏది చిన్న లగేజ్ అన్నావు, ఏమైంది దాంట్లో ఏమైంది?
చూడ అంటే మన పర్సనల్ అన్న, పర్సనల్ ఎలా చూస్తారు సార్?
నిమిషం ఉండు. నువ్వు చెయ్యాలి. ఏ నువ్వు అవతలకి వెళ్ళు, వెళ్ళు అవతలకి వెళ్ళు.
తీరే తమ్ముడు చూడండి, ఏమైంది దాంట్లో ఏమైంది చిన్న లగేజ్ అన్నావు కదా, ఏమైంది దాంట్లో?
అవతలకి వెళ్ళు, అవతలకి వెళ్ళు.
ఏం చూడండి సార్, ఏముంది సార్ దాంట్లో? చిన్న లగేజే కదా, చూడండి ఏమైంది.
అమ్మ నా కొడకల్లారా.
ఒరే ఏందిరా తమ్ముడు, మనిషా కిడ్నాప్ చేస్తున్నా ఏంది?
ఎవరన్నా
రే రే ఎవరిని మర్డర్ చేశారా?
కిడ్నాప్ చేస్తున్నా ఏంది?
మర్డర్ ఏంది సార్?
ఏంది అబ్బా చిన్న బాబు ఏంది? ఏందిరా ఇది? ఎవరిని చావదెంగారా మీరు?
మేము ఎవరిని చావదెంగలేదు సార్.
అంటే ఇప్పుడు నేను వచ్చి పట్టుకోబట్టి నీకు ఇట్లా అయింది, అదే నా పట్టుకోకపోతే
సార్ ఇప్పుడు
ఎవరిని చావదెంగారా మీరు? ఎవరు ఆ పిల్లోడు ఎవరు?
సార్ ఒక్క నిమిషం నేను చెప్పేది వింటారా
ఏ ఏ ఎవరిని చావదెంగారు?
ఏందిరా తమ్ముడు, ఏంది ఇది? ఏంది ఇది అంతా? ఎవరు ఆ మూట అన్నావు, ఏదో మామూలు లగేజ్ అన్నావు, ఏంది ఇది?
అన్నా?
మనుషులు ఏంది అసలు? ఏంది కిడ్నాప్ ఏంది? ఏంది ఇది? కిడ్నాపా లేకపోతే ఏంది?
ఏందన్నా అలా మాట్లాడు, నీకు తెలీదా?
నాకు తెలిసేది ఏందిరా?
ఇద్దరం కలిసే కదన్నా చేస్తుంది.
ఎవర్రా నువ్వు నన్ను అడిగితే మళ్ళీ నన్ను అంటా ఏంది? నాకేం సంబంధం ఉంది దాంట్లో అసలు? సార్ నాకేం తెలియదు సార్, వీడియో ఏదో హెల్ప్ చేయండి పట్టుకోమన్నా.
ఒట్టే చెప్పు
నేను ఇప్పుడు దాకా ఆ కొట్టు దగ్గర ఉన్నాను సార్.
ఏయ్ నడురా స్టేషన్ నడురా, రే నడురా.
సార్.
మీరేం సార్?
నా మీద చెప్తా ఏందిరా నువ్వు? రే అసలు ఎవరు నువ్వు? నా మీద చెప్తా ఏంది నువ్వు?
ఏ ఏ ఇటు చూడు, ఇటు చూడు.
సార్ మీరు ఆగండి సార్ ఒక నిమిషం. అసలు ఏందిరా ఏమనుకుంటున్నావు? నా గురించి చెప్తాను, హెల్ప్ అడిగావు, హెల్ప్ అడిగినా హెల్ప్ అడిగినట్టే ఉండాలా? నా మీద చెప్తా ఏంది నువ్వు?
నీకు తెలీదా? ఇద్దరం కలిసే కదా.
ఏంటి తెలిసే ఎవర్రా నువ్వు అసలు? ఎవరు నువ్వు? సార్ నాకేం తెలియదు సార్, వాడే మొత్తం ఏదో హెల్ప్ చేయమన్నాడు, వచ్చి మూట పట్టుకున్నాను అంతే.
నుంచో నుంచో ఫస్ట్ నుంచో.
ఆ నుంచి పిలిచాడు ఇక్కడ నుంచి.
ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ చావదెంగారు మీరు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మొత్తం తెలియదు.
నాకు తెలియదు సార్, నాకు అసలు ఏమీ తెలియదు.
లేకపోతే చెప్.
వాడు పిలిచాడు, నేను అక్కడ ఉన్నాను, కావాలంటే ఆ షాప్ అయినా అడగండి. నేను అక్కడ నిలబడి ఉన్నాను, ఫోన్ చూసుకుంటాను, వేరే ఫోన్ వస్తే మాట్లాడుతాను, హెల్ప్ చేద్దురా అన్న పిలిచాడు.
అరే ఎంత పెద్ద కేసో తెలుసారా నీకు ఇది?
ఒక్క నిమిషం సార్, నేను చెప్పేది వినండి సార్.
ఒక మనిషిని చంపడం ఎంత పెద్ద కేసో తెలుసారా నీకు?
అన్నా సార్ చంపలేదు, ఇద్దరం కలిసి కిడ్నాప్ చేశాం సార్.
కిడ్నాప్.
రే ఇద్దరు అన్నమాక నువ్వు, ఇద్దరు అనొద్దు, ఇద్దరు అనొద్దు నువ్వు.
బతికే ఉన్నాడా? బతికే ఉన్నాడా?
నాకేం సంబంధం ఉంది అసలు? నువ్వు ఏంది ఇద్దరు అన్నావు ఏంది?
అన్నా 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 ఒక నిమిషం, ఒక్క నిమిషం నువ్వు అన్నా
ఏమన్నా ఉందా? అసలు ఏం ఆగేది ఏంది నువ్వు? ఆగేదేందిరా నువ్వు? ఆగేదేంది నువ్వు? ఏం చెప్పు, చెప్పేది చెప్పు, ఏం చెప్పు, ఎవరు నువ్వు?
ఏ పోలీస్ పక్కన పక్కన పెట్ట.
ఎవరు నువ్వు? ఆగండి సార్, మీరు ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి సార్. వాడే నన్ను అంటాడే నాకు అర్థం కావట్లే, హెల్ప్ చేద్దురా అని పిలిచాడు. ఏముందని అడిగాను లేదు నిన్ను.
అన్నా ఇద్దరం కలిసే కదా కిడ్నాప్ చేసింది.
మళ్ళీ ఇద్దరు అంట నీ దెంగుతున్నా ఎలా?
అన్నా ఇద్దరం కలిసే కదా కిడ్నాప్ చేసింది
మళ్ళీ ఇద్దరు అంట నీ దెంగుతున్నా ఎలా? ఏమనుకుంటున్నావు నువ్వు?
సార్. నేను
ఇద్దరు అంటా ఏంది సార్? నాకు సంబంధం లేదు సార్, వాడు ఏదో మూట ఉంది హెల్ప్ చేద్దురా నన్ను పిలిచాడు, ఆ నుంచి వచ్చాను నేను అంతే. దాంట్లో మనిషి ఉందన్న సంగతి నాకు అవన్నీ తెలియదు.
ఇప్పుడు
నా మీద చెప్పావంటేనా వేస్తానా అలా?
ఏ కర్ర పక్కనే, ఫస్ట్ కర్ర పక్కనే.
అన్నా నువ్వు
ఏమనుకుంటున్నావు నువ్వు?
పిల్లోడు బతుకున్నాడా లేకపోతే ఎట్లా?
ఎవరురా నీది?
కిడ్నాపా ఏంది ఇది? బతికే. రే చిన్న, రే చిన్న,
సార్ సార్ 24 అవర్స్
మాట్లాడట్లేదు కదరా.
నువ్వు మాట్లాడమాకరా, నువ్వు మాట్లాడమాకు అసలు. చూడండి సార్, వాడు ఉండి బతికి ఉండ చచ్చిండో చూడండి ఒకసారి, చూడండి ఒకసారి.
రే రే చిన్న, రే
ఏందన్న ఇంత నాటకం, ఇంత ఉల్టా పల్టా చేస్తున్నావు నువ్వు?
రే రే నువ్వాగు, నువ్వు.
నాటకం ఎవరు నువ్వు అసలు? నాటకం అంటావు నన్ను, నాటకం అంటావు మళ్ళీ.
రే ఏంది మనిషి పలకట్లేదు?
సార్ 24 అవర్స్ దాకా మత్తు ఇండిషన్ ఇచ్చాము సార్, ఇద్దరం కలిసే ఇచ్చాము. మీరు లేస్తే నన్ను అంటే ఆయన కూడా ఉన్నాడు
ఏంది మనిషి పలకట్లేదు?
సార్. 24 అవర్స్ దాకా మత్తు ఇండిషన్ ఇచ్చాము సార్, ఇద్దరం కలిసే ఇచ్చాము. మీరు లేస్తే నన్ను అంటే ఆయన కూడా ఉన్నాడు.
ఏయ్
ఇద్దరంటే ఇద్దరంటే నువ్వు అసలు?
అన్నా అన్నా నువ్వు తిట్టు
ఇద్దరంటే ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అసలు? ఎవరు
ఏ దించు దించు దించు.
కొట్టినంత మాత్రానా
నువ్వు చెప్పు చెప్పు, ఎవరు నువ్వు?
అన్నా?
ఎవరు నువ్వు?
అన్నా నువ్వు సీరియస్ అయినంత మాత్రానా
నన్ను ఎందుకు అంటున్నావు నువ్వు? అసలు నాతో ఏం సంబంధం నీకు?
అన్నా? నువ్వు సీరియస్ అయిన
నువ్వెవరు అసలు? నువ్వు పిలిచావు, సాయం చేయమన్నా చేశాను.
సార్ ఇద్దరం కలిసి మధ్య
సార్ నాకు సంబంధం లేదు సార్, వాడిని మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, బండి నాది కాదు, వాడు కూడా నాకు తెలియదు. నేను ఆ నిలబడి ఫోన్ మాట్లాడుతా, కావాలంటే ఆ షాప్ ఆయన అడగండి వచ్చి, అర్థమైందా?
ఇప్పుడు ఇద్దరిని సెంట్రల్ జైల్లో దెంగితే, ఇద్దరిని సెంట్రల్ జైల్లో దెంగితే చెప్తున్నాను కదా, జీవితాంతం బయటికి రాకుండా చేస్తా మిమ్మల్ని ఇద్దరిని సెంట్రల్ జైల్లో నూకి.
ఇద్దరు అనొద్దు, నాకు సంబంధం లేదు సార్. చెప్పరా, నేను కాదని చెప్పరా, నాకు సంబంధం లేదని చెప్పరా. ఎవరు నువ్వు అసలు? ఏ మూట మీది? ఏంది మీరు ఆ నుంచి వచ్చారు?
చిన్న పిల్లలు.
నేను మూట పట్టుకుందిరా అని పిలిచాను, నేను అక్కడ ఉన్నాను సార్.
సార్
కావాలంటే ఆ షాప్ ఆయన అడగండి, ఆయన అడగండి సార్, చెబుతారు.
రే మీరిద్దరా ఒక్కడా?
ఇద్దరం కలిసి 5 లక్షలు ఇస్తానంటే కిడ్నాప్ చేశాను సార్. అన్న కూడా ఉన్నారు
మళ్ళీ నా పేరు ఎత్తావు నువ్వు అసలు?
నువ్వు కర్రలు తీసుకోవద్దు.
ఏ ఊర్రా నీది అసలు? నన్ను అంటావు ఏంది నువ్వు?
అన్న. ఇద్దరం కలిసి కలిసి అన్నా కదా,
ఇద్దరం కలిసామా? ఏడ నుంచి కలిసి వచ్చాం మనం? ఏడ నుంచి కలిసి వచ్చాంరా?
నీకు తెలీదా ఎక్కడి నుంచి కలిసి వచ్చామో?
మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడతావు ఏందిరా నువ్వు?
ఇప్పుడు నాకు 2 నిమిషాలు మీరు డిసైడ్ అవ్వాలి, నా టైం లేదు. ఇప్పుడు ఎవడు క్రిమినల్, ఎవడు చంపింది, ఎవడు కిడ్నాప్ చేసింది నాకు తెలియాలి. లేకపోతే మొక్కలు ఇరగ నువ్వుతా చెప్తాను ఇద్దరికి.
సార్ నాకైతే తెలియదు సార్, నేనైతే మూట పడ్డానికి వచ్చా, వాడు పిలిచాడు ఆ నుంచి, నన్ను పిలిచాడు, నన్ను అడగండి కావాలంటే వాళ్ళు చెబుతారు సమాధానం. నాకైతే సంబంధం లేదు. ఈ నా కొడుకుని మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, నాకు తెలియదు. ఏం చేసుకుంటే చేసుకోండి అండి.
అన్నా నువ్వు దబ్బొద్దన్నా
దబ్బొద్దేంది
ఇప్పుడు
అన్నా, నువ్వు సీరియస్ అయినా
దబ్బొద్దేంది
నువ్వాగు నువ్వాగా బాయ్, నువ్వాగు.
నువ్వు సీరియస్.
మూట పట్టుకు బాయ్, ఇటు చూడు, ఇటు చూడు.
దబ్బొద్దేందిరా దబ్బొద్దు.
మూట పట్టుకుంది ఎవరు? నేను వచ్చినప్పుడు నువ్వు పట్టుకోలేదా?
వాడే సార్ పట్టుకున్నది, నేను లేను కదా, నేను కింద సాయం పట్టుకున్నాను సార్.
సాయం అని నాకు తెలియదు, నువ్వు నా చెప్తే అట్టా కోర్టుకు రా, స్టేషన్కి రా, ఫస్ట్ స్టేషన్లో చెప్పుకుందురా.
సార్ మీరు అంతకుముందు చూడలేదు కదా, కావాలంటే నన్ను ఎవిడెన్స్ అడగండి, మీరు కావాలంటే నన్ను అడగండి, నేను ఆడ ఉన్నాను కదా, నేను ఇక్కడ లేను కదా ముందు.
ఏం పెద్ద సాక్ష్యం చెబుతున్నావే, కింద సాయం పట్టుకున్నానే.
నేను సార్ మూటకి ముడేస్తుంటే
నేను మీ ఇద్దరిని చూశాను, మీ ఇద్దరు క్రిమినల్స్, చిన్న పిల్లని తీసుకొచ్చారు మీరు.
సార్ మీరు చెప్పేది వినండి సార్. సార్ నాకైతే తెలియదు సార్, మీరు నన్ను చూశారు కరెక్టే, కానీ అంతకుముందు ఏం జరిగింది, నేను అక్కడ నిలబడి ఫోన్ మాట్లాడుతున్నా, షాప్ దగ్గర నాకు పని ఉంటే వచ్చా నేను.
సరే సార్ సరే సార్ నాకు తెలియదు, నేను వెళ్ళిపోతున్నాను, ఆయన పట్టుకోండి సార్. అది
నన్ను ఎందుకు పట్టుకుంటాను? నన్ను ఎందుకు పట్టుకుంటావురా? నన్ను ఎందుకు పట్టుకుంటారు? నీ మూట నువ్వే ఉండు, నేను ఇంకెళ్తాను, నాకేం పని సార్?
ఏయ్ రా, ఏయ్ ఏయ్ రా
నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్. నేను ఉన్నాను సార్, నాకు పని ఉంది ఆడ షాప్ దగ్గర.
రా.
నువ్వెవరు నన్ను పిలుస్తావు ఏంద్రా మళ్ళీ? నాకేం సంబంధం రా?
అన్నా బాడీ ఉందని ఇట్లా గట్టిగా మాట్లాడి ఇద్దరం కలిసాక చేస్తుంది.
ఇద్దరం కలిసి అనొద్దురా బాబు, ఇద్దరం కలిసి అనొద్దు. నేను కాదు, నాకేం సంబంధం లేదు సార్, నాకేం సంబంధం లేదు సార్, ఒట్టు సార్, నన్ను వదిలిపెట్టండి సార్, నేను వెళ్ళిపోతాను సార్, ప్లీజ్ సార్, నా మాట వినండి
ఇది మంది ఇది ఇది అన్నా సార్ ఇది కూడా ఇది మా 4 కిడ్నాప్ సార్.
2 నిమిషాల్లో 1 నిమిషం టైం అయిపోయింది, 1 నిమిషమే ఉంది.
సార్. సార్ సార్ చెప్పేదేనండి సార్, నాకైతే సంబంధం లేదు సార్, నాకు సంబంధం లేదు సార్.
మీరు దొంగ ఎవడు ఫస్ట్ చెప్పండి, క్రిమినల్ ఎవడు?
వాడే సార్, నాకు తెలియదు సార్. నేను ఇప్పుడైతే ఆడ షాప్ దగ్గర ఉన్నా, ఆ నుంచి పిలిచారు నన్ను.
అన్నా నేను ఒప్పుకుంటా, నేనైతే ఒప్పుకుంటా, నువ్వు కూడా ఒప్పుకో.
ఒప్పుకునేది నేను ఒప్పుకోను, నన్ను ఎందుకు ఒప్పుకోమంటున్నావు నువ్వు?
ఏ ఈ అబ్బాయి ఎక్కడ పరిచయం అయ్యాడు నీకు? ఈ అబ్బాయి ఎక్కడ పరిచయం అయ్యాడు?
ఫస్ట్ నుంచి పరిచయమే సార్.
సార్ కావాలంటే వాడు ఫోన్ అయ్యి తీసుకోండి సార్, నెంబర్లు అయ్యి ఉంటాయి మొత్తం
ఈ అబ్బాయి కిడ్నాప్ చేసిన ఇద్దరు కలిసేనా?
ఇద్దరు కలిసి ఇది 4 కిడ్నాప్ సార్.
ఇద్దరు కలిసేనంట కదా.
సార్. ఇద్దరు కలిసి అయితే వాడి దాంట్లో కనీసం కాంటాక్ట్లో అయినా నా పేరు ఉంటుందిగా, చూడండి సార్ ఒకసారి చెక్ చేయండి సార్, మీరు చెక్ చేయండి, ఉంటే తీయండి, ఉంటే తీయండి.
ఏది ఫోన్? ఏది ఫోన్? ఫోన్ అంటే నువ్వు చెప్పింది నేను చేయాలా?
కాదు సార్ నాకు సంబంధం లేదు అంటే మీరు ఎందుకు చదువుతున్నారట, మీరు ఎందుకు చదువుతున్నారు చేస్తున్నారు అట్లాగా?
నువ్వు చెప్పింది నేను చేయాలా?
నాకు సంబంధం లేదు, నేను కాదు, మీరు ఏదైనా చేసుకున్నా. నాకు సంబంధం
ఏయ్ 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 ఇట్రా, ఏయ్ ఇట్రా,
అన్నా అన్నా
ఇట్రా, నువ్వు వస్తానని రమ్మంట వాడికి. ఇట్రా.
కొట్టేటట్టున్నాడే, జాగ్రత్త, ఎట్ట కొట్ట చేయాలి కిషోర్.
కొట్టేటట్టుంటే కొద్దిగా నేనున్నా, నేను కంట్రోల్ చేస్తాలే కానీ సరేనా?
ఏందన్న వెళ్ళిపోతావు ఏందన్న మాట్లాడుతుంటే?
ఇట్రా,
ఏంది వెళ్ళిపోయేది? ఏంది వెళ్ళిపోయేది? రా ఎవరు నువ్వు అసలు? నన్ను ఎందుకు ఇరికిస్తున్నావు నువ్వు?
అన్నా
నన్ను ఎందుకు ఇరికిస్తున్నావు?
ఏ ఇట్రా ఇట్రా,
నన్ను ఎందుకు ఇరికిస్తున్నావు నువ్వు? ఊరక ఎవరా నువ్వు అసలు? నన్ను ఎందుకు ఇరికిస్తున్నావు నువ్వు?
నీకు తెలీదన్నా?
నాకేం తెలుసు, నాకేం తెలుసు. నేను లోపల వేసి నిన్ను కూడా మునుగు తిరుగుతా నా కొడక నిన్ను.
ఏ ఏ ఏ ఏం పోలీస్ ముందు కొడతా.
ఏమనుకుంటున్నావు? నాకేం తెలుసు, నాకేం తెలుసు. నేను లోపల వేసి నిన్ను కూడా మునుగు తిరుగుతా నా కొడక నిన్ను.
ఏ ఏ ఏ ఏం పోలీస్ ముందు కొడతా.
ఏమనుకుంటున్నావు?
అన్న ఒప్పుకో అన్న, ఎందుకు వచ్చింది కోల మనకి, ఎందుకు వచ్చింది, ఇంతటితో తెగిపోయిద్ది.
ఒరే నీకు దండం పెడతాను రయ్యా, నన్ను ఒప్పుకోమంటావేందిరా అసలు? ఎవడురా నువ్వు? నన్ను ఎందుకు ఒప్పుకోమంటున్నావు నువ్వు?
అంటే ఇద్దరం కలిసే కదా చేసింది,
సార్ నాకు తెలియదు సార్, ఒట్టు సార్, కావాలంటే మా ఇంటికి రండి సార్, నేను పలికిస్తాను. నేను ఎట్టోన్నా నేను చదువుతాను మీకు, నేను ఎట్టాటోన్నా మీకు చదువుతాను రండి సార్, మీకు అందరూ చదువుతారు, మీరు రండి సార్.
ఇంటికి కాదమ్మా, ఇంకా డైరెక్ట్ పోలీస్ స్టేషన్కే, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కే. బాయ్. ఇప్పుడు మీ ఇద్దరు ఒక్కళ్ళా?
ఇద్దరమే సార్. అందుకే
ఇద్దరా? ఎక్కడ్రా బండి ఎక్కండి. కారు ఎవరిది? కారు దేవుడు కారు ఎవరిది?
మాదే సార్, మాదే.
రేయ్ పిల్లోడు పలకట్లేదు ఉలకట్లేదు, ఏం చేస్తున్నారా మీరు?
సార్ ఒక నిమిషం, ఒక నిమిషం ఒక నిమిషం, ఒక నిమిషం, మీరు 2 నిమిషాలు పక్కన ఉన్నాడు సార్, 2 నిమిషాలు పక్కన ఉన్నాడు.
మాట్లాడు, ఏందో మాట్లాడు.
ఏ ఊరు తమ్ముడు నీది? ఏ ఊరు నీది? ఏ ఊరు నీది చెప్పు.
ఏం నేను తెలియనట్టు మాట్లాడతా ఏందన్నా?
ఇట్లా ఇట్లా మన ఇద్దరం మాట్లాడుకుందాం
అలా
ఏయ్ నా ముందే
ఇట్లా.
మాట్లాడు రావు.
మాట్లాడాలి, నా ముందే మాట్లాడాలి, నా ముందే మాట్లాడాలి.
చెప్పు చెప్పు, రా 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 చెప్పు సార్. 2 నిమిషాలు పక్కన ఉన్నాడు సార్. సార్ 2 నిమిషాలు టైం ఇవ్వండి సార్ నాకు.
ఇవ్వను, నా ముందే మాట్లాడాలి. ఏది మాట్లాడాలి?
వాడు ఎవడో నాకు తెలియదు సార్, వాడు నా మీద చదువుతున్నాడు. వాడిని ఎవడో తీసుకొచ్చి నాకేమో ఏమన్నాడు, గోతాలు ఏదో లగేజ్ ఉందని చెప్పాడు సార్. నాకు మనిషి ఉన్నాడు నాకు తెలియదు సార్. నాకు తెలిస్తే నేను ఎందుకు సాయం చేస్తాను? సాయం చేయడానికి వచ్చినందుకు మట్లో నాకు ఇదే పంచాయతీ.
నీకు తెలీదా అన్న?
ఏ
ఒట్టే చెప్పు,
ఒరే నీకు దండం పెడతాను రయ్యా, నువ్వు నాకు తెలియదా అని అనమాక. అసలు ఎవడు నువ్వు, నాకేం సంబంధం?
ఒట్టే చెప్పు
ఒట్టేంది రా ఒట్టు మళ్ళీ.
సార్. ఇద్దరం కలిసే చేసాం సార్. అది
అసలు జనాలు బోనాలు చూసినా భయపడతారు. అయితే స్పెట్స్ స్పెట్స్
ఇది మాది 4 కిడ్నాప్ సార్. ఇద్దరం కలిసి చేసాం.
4 కిడ్నాపా?
అది
ఎన్ని కిడ్నాప్లు చేశారు మీరు?
అంటే వీడు ఫస్ట్ వాడు కదా, ఇప్పుడే కదా, ఇతనికంటే ఇంకా చాలా మంది ఉన్నారు కిడ్నాప్ చేసిన వాళ్ళు. మీరు ఎంతమంది జీవితాలు నాశనం చేశారు?
ఇది నాలుగో సార్, ఇది నాలుగోది. ఈ టైంలో మీకు దొరికిపోయాము ఇద్దరు.
నువ్వే ఎంత డేరు చెబుతున్నావు నాలుగు కిడ్నాప్ అని?
అంటే ఇంక ఒప్పుకోవాలి కదా సార్.
తాట తీస్తా, తిక్క తిక్కేసాలేసారంటే నిన్ను కూడా కొట్టాలి, నిన్ను కూడా.
కొత్త బాల కొట్టండి సార్, తెలిసిద్ది. కొత్త బాల కొట్టండి అండి. నన్ను ఎందుకు కొడతారు సార్? నన్ను ఎందుకు కొడతారు?
మీరిద్దరు కలిసి కదా, మీరిద్దరు కలిసి కదా.
నాకేం సంబంధం? నాకు సంబంధం లేదు సార్, నేను కాదు. వాడు చెప్పురా చెప్పురాడా
అన్నా నువ్వు కొట్టదన్నా, నా కోపం
ఏ నువ్వు
చెప్పురా
వచ్చింది.
కొట్టమాక,
కొట్టేదేంది? చెప్పురా చెప్పురాడా
అన్నా నువ్వు కొట్టదన్నా, నా కోపం
ఏ నువ్వు
చెప్పురా
వచ్చింది.
కొట్టమాక.
కొట్టేదేంది?
మర్యాద మర్యాద మర్యాద.
అసలు ఎవరు నువ్వు చెప్పు, ఎవరు నువ్వు చెప్పు, ఏ ఊరు నీది, యాడ నుంచి వచ్చావు నువ్వు?
ఇద్దరం కలిసి చేసాం కాబట్టి
నువ్వు యాడ నుంచి వచ్చావు అసలు? వాడు నువ్వు దానికి వచ్చి వాడు ఎవడో వీడు నేను కూడా ముద్దాం సార్, లేకపోతే లోపల సరిపోద్ది సార్. నేనే ఒప్పుకుంటా కేసు, నేనే ఒప్పుకుంటా, నువ్వు కూడా ముద్దాం లోపల.
వాడిని ముద్దెంగలో నీ ఆగో,
ఇప్పుడు వచ్చి లోపల ముద్దాంగండి, లోపల ఎద్దింగి ఈయన కూడా లోపల ఎద్దింగి సావదంగండి నేను కూడా.
వాడిని ముద్దెంగాలో నిన్ను ముద్దెంగాలో నువ్వు నా చెప్పాల్సిన పనిలే, అర్థమవుతుందా? నాకు ఎవడిని ముద్దెంగాలో నాకు తెలుసు. ఇద్దరు గుద్ద మూసుకొని ఎక్కండి స్టేషన్కి. పండి నడు, నడవాయా నువ్వు ఫస్ట్ నడు.
సార్ సార్ ఒక్క నిమిషం చెప్పేది సార్, నాకు సంబంధం లేదు సార్, నాకు సంబంధం లేదు, అస్సలు సంబంధం లేదు. నేను నిలబడి మాట్లాడుతున్నాను సార్.
ఇప్పుడు నా కళ్ళు నన్ను మోసం చేస్తాయా సార్?
మీ కళ్ళు నన్ను మోసం చేసేదేం సార్, నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు నేను చూసి మీ ఇద్దరు చూశాను కదా మూట ఎత్తేటప్పుడు, దాంట్లో పిల్లోడు ఉన్నాడు, ఇప్పుడు వాడు బతుకున్నాడో లేకపోతే కిడ్నాప్ చేసి ఎట్లుందో
అన్నా అన్నా ఒక నిమిషం.
వాడు పిల్లోడు ఉన్నాడో లేకపోతే ఇంకేముందో నాకు తెలియదు సార్.
కూడా తెలియదు.
బంగాళదుంపలోనే ఉల్లిగడ్డలు ఉన్నాయో నాకు తెలియదు సార్. వాడు పిలిచాడు ఆ నుంచి, అన్న అన్న మూట పట్టుకున్న
మరి ఎట్ట పట్టుకున్నావు నువ్వు మూట?
అన్నా
సాయం చేయమంటే ఎవరు రారు సార్? ఎవరు చెప్ప కావాలంటే ఎవరన్నా అడగండి, వాళ్ళని అడగండి ఎవరన్నా.
సాయం చేసినప్పుడు రావాలి, అది మంచి పనికైతే సాయం చేయాలి.
అన్న సాయం పిలిస్తే రారన్నా మీరు?
కాదు కాదు, మంచి పనికైతే సాయం రావాలి. ఇట్లాంటి లత్కోర పనులు చేస్తారా సాయాలు?
అది మంచి పని నాకేం తెలుసు సార్. లగేజ్ పట్టుకోమంటే ఎవరు రారు సార్ పక్కన, నాకు అర్థం కావట్లేదు.
అన్నా నైట్ 8
నన్ను అంటారేంది సార్? ఒరే నువ్వు మాట్లాడమాక, అసలు నువ్వు నా దగ్గర మాట్లాడమాక, నా దగ్గర మాట్లాడమాక, నాకు మాట్లాడమాక.
రే బాయ్, ఇంకా చెమడాలు తీస్తా, ఇంతసేపు మీకు టైం ఇచ్చా, ఇంకా చెమడాలు తీస్తా, నా సంగతి తెలియదు పూర్తిగా.
సార్, నైట్
ఇంతకుముందు గుద్ద నలగొట్టొచ్చావు ఒకడిని చెప్తున్నప్పుడు ఇద్దరిని కొట్టాల్సి వస్తుంది. మర్యాదగా స్టేషన్కి వస్తారా రారా ఇప్పుడు?
నేను రాను సార్, నాకేం పని సార్, నేను ఎందుకు వస్తా స్టేషన్కి, నా సంబంధం లేదు. వాడిని దెంగపోండి, వాడిని దెంగపోయి మీరు ఏదైనా చేసుకుని నాకు సంబంధం లేదు.
ఆయన రానన్నప్పుడు
రావంటే రావంటే ఏంది?
రానంటే ఏం సార్ మరి నేనేం చేశాను సార్? ఒప్పుకోరా నువ్వు, నా ముందు నా మొహం చూస్తావు నువ్వు, ఒప్పుకోరాడా?
నువ్వే అట్లా మాట్లాడతావు, నీకు తెలీదు అన్న.
ఒప్పుకోరా నువ్వు, ఎవడితో వచ్చి నువ్వు వాళ్ళ పేర్లు చెప్పురా స్వామి, నా పేరు ఎందుకు చెబుతున్నావు నువ్వు?
అన్న నైట్ 8ంటికి కదన్న మన కిడ్నాప్ చేసి మొత్తం మంది ఇచ్చింది, నీకు తెలీదా విషయం ఏం? అన్న నైట్ 8ంటికి కదన్న మన కిడ్నాప్ చేసి మొత్తం మంది ఇచ్చింది, నీకు తెలీదా విషయం ఏం? నువ్వు రివర్స్ అవుతున్నావు.
ఎన్ని టైమింగ్ కూడా కరెక్ట్గా చదువుతున్నాడు కదా, ఎన్నింటికి మంది ఇచ్చారు, ఎన్నింటికి కిడ్నాప్ చేశారు అనేది.
సరే నా ఫోన్ చూపిస్తాను మీకు, ఇదిగో తీసుకోండి. నా ఫోన్ తీసుకొని లాక్ తీస్తాను, మీరు కాంటాక్ట్ చూసుకోండి, చూసుకోండి.
ఫోన్ ఇటు, ఫోన్ ఇటు, నువ్వు ఫస్ట్ ఫోన్ ఇటు, ఫోన్ ఇటు, ఫోన్ కూడా వద్దు, అవసరం లేదు, స్టేషన్కి వచ్చి ఫోన్ తీసుకో.
నువ్వు లాక్ తీస్తా, లాక్ కూడా తీస్తా. స్టేషన్కి వచ్చి ఫోన్ తీసుకోవడం కదా, మీకు లాక్ చూపిస్తాను, దాంట్లో నెంబర్లు ఉంటాయి చూసుకోండి
నాకు ఏం పని లేదు. క్రిమినల్స్ మాట్లాడకూడదు సామాన్యంగా, అర్థమవుతుందా మీరు?
సార్. నా ఫోన్ నెంబరు నేను ఇస్తాను, లాక్ తీసి ఇస్తాను, దాంట్లో వాడి ఫోన్ నెంబర్ ఉంటే చూడండి.
ఫోన్ ఇవ్వనమ్మా, ఇంకా ఫోన్ ఇవ్వను, ఇంకా ఫోన్ స్టేషన్కి వచ్చినప్పుడే
నీ ఫోన్ నెంబర్ చెప్పురా, నీ ఫోన్ నీ ఫోన్
ఎవరు ఎందుకన్నా,
ఇంకా.
నీ ఫోన్ నీ ఫోన్ ఫోన్ నువ్వు ఫోన్ నీ ఫోన్ నీ ఫోన్ ఇయ్యి.
ఎందుకు ఫోన్? నా ఫోన్ లోపల ఉందిలన్నా, లోపల ఉంది. ఎందుకు?
ఎవడెవడితో నీతో కాంటాక్ట్లు ఉన్నాయి అన్నీ తెలిసిద్ది కదా, ఏమంటది?
ఏ నీకు తెలీదా?
నా నెంబర్ ఉందా?
నీకు తెలీదా?
సరే నాకు తెలుసు కదా, నీ దాంట్లో నా నెంబర్ ఉంటుందిగా, తీ ఫోన్ the, ఫోన్ the.
మరి phone లోపల ఉందిలే అన్న. అన్నా
ఫోన్ లోపల ఉండేది ఏందిరా? ఫోన్ లోపల ఉండేది ఏంది? నువ్వు ఎవడెవడితో కాంటాక్ట్లో ఉన్నావు ఏందో మొత్తం ఆయన చూపించు.
నా కాంటాక్ట్ ఒక్క ఎటు, నా
నన్ను రమ్మంటే నేను ఎందుకు వస్తా కోర్టుకి?
ఏ కాదు బాయ్ బాయ్
పోలీస్ స్టేషన్కి కోర్టుకి నేను ఎందుకు వస్తా?
కాంటాక్ట్ నువ్వు ఒక్కడివే అన్నా, ఎవరు లేరు.
చిన్న చూడు, నేను ఒక్క నిమిషం.
చిన్నపిల్లల్ని కిడ్నాపులు చేసి వాళ్ళ జీవితాలు సిగ్గుశరం లేదా?
సార్ మీకు దండం పెడతాను సార్, నన్ను అనమాకండి. నేను కాదు సార్ అసలు.
ఎంత మీ ఇంట్లో పిల్లలు లేరా? మీ ఇంట్లో లేరా? సిగ్గు శరం అనేది ఏం లేదా?
అయ్యా నాకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు స్వామి, నేను ఎట్ట చేస్తా అట్టడి పనులు, నాకేం పని అట్టడి చేయడానికి చెప్పు.
ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యులు అంటూ?
వాడే బాధ్యుడు, నేను కాదు, నేను కాదు, వాడే బాధ్యుడు.
అన్న నువ్వు ఒక్కడు నా మీద వేయొద్దు, ఇద్దరం కలిసి అయితే ఒప్పుకోండు.
నువ్వు ఇద్దరు అనొద్దు, ఇద్దరు అనొద్దు, డిక్కీలో తెంగి సావదెంగి పెడతా చదువుతున్నా. ఆయన ఉన్నాడని సైలెంట్గా ఉన్నా ఇప్పుడు దాకా. ఇంకెక్కువ మాట్లాడినా అంటే సావదెంగాల్సి వచ్చింది, పోయి కోర్టులో పడుకుంటా నేను.
ఆల్రెడీ ఒకరిని చంపేశారులే సార్, 4 కిడ్నాప్లో ఫస్ట్ వ్యక్తిని చంపి ఎందుకని
ఇంకా మళ్ళీ చంపాడంటే ఏందిరా, చంపాడంటే ఏంది నాకు అర్థం కావట్లా. ఎవరు చంపింది? ఎవరురా చంపింది?
నువ్వు చంపలేదా?
నేనెందుకు చంపుతారా, నాకేం పనిరా?
నన్ను
చంపాడంట
సార్ చూడండి సార్, కొడుతున్నా కానీ మీరేం సార్ ఎట్ట చూస్తారు?
వాడు ఎవడో నాకు తెలియదు సార్. కొట్టకేం చేయమంటా చెప్పండి, మీరు సావదంగా ఇప్పుడు చెప్పండి
నేను కొట్టాల్సింది అతను కొడుతున్నాడు, అర్థమవుతుందా? అతను కొట్టడమే మిగిలింది. స్టేషన్కి వస్తే గుద్దబాలు కొడతాను నిన్ను కూడా. పా నడు.
సార్. నేనేం చేయలేదు సార్.
నడవాయ్. ఏ తమాషాలు ఏదో తమాషాలు అయినది అటాంచి.
అన్న ఒప్పుకో, నేనైతే ఒప్పుకుంటున్నా సార్. రాండి సార్ స్టేషన్కి వచ్చి మాట్లాడదాం.
సార్ నేనేం చేయలేదు సార్, నా మాట వినండి సార్.
కారు ఏ కారు ఎవరిదమ్మా?
సార్
ఎవడు కారు ఎవరిది? నీదేనా?
మాదే సార్.
కారు సార్, కారు వాడిది, వాడిదే సార్ చేసింది, నేను కాదు సార్ చేసింది.
అన్న నాకు డ్రైవ్ అన్న కారు మాదే, డ్రైవింగ్ నాకు రాదు, అన్నకు డ్రైవింగ్ వచ్చి ఇద్దరం కలిసి చేస్తున్నాం అన్న.
నా మాట వినండి సార్, నేను కాదు సార్.
కారు తీసిరా
నాకు అసలు రాదు డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదు.
రే రే చిన్న,
నన్ను అంటే ఏంది నువ్వు భలేవాడి.
లెగవాడు సార్, 24 అవర్స్ దాకా లెగవాడు సార్.
రే చిన్న, అరే తమాషాలు చేస్తారు, తమాషాలు చేసిన చిన్నపిల్లలతో ఏం పనరా మీకు? చిన్నపిల్లలతో ఏం పనరా? ఎంతమంది జీవితాలు కదా ఇంకా ఇప్పుడు దాకా మీరు?
ఏం చేయలేదు సార్ మేము, ఎవరి
పక్క రా, పక్కన రా, పక్కన
జీతాలు నాశనం చేయలేదు
చెప్పు, ఎంతమంది జీవితాలు కదా ఇంకా మీరు?
నేను కాదు సార్, నా మాట వినండి సార్, వాడే సార్ చేసింది. ఒప్పుకోరా, నీకు దండం పెడతా ఒప్పుకోరా, నాకు పిల్లలు ఉన్నారా, నేను కోర్టు గిటికి తిరగలేనురా, నేను నా మాట వినరా. ఒప్పుకోరా, నీకు దండం పెడతా ఒప్పుకోరా, నాకు పిల్లలు ఉన్నారా, నేను కోర్టు గిటికి తిరగలేనురా, నేను నా మాట వినరా, నా మాట వినరా, ఒప్పుకోరా, నువ్వే చేసినావు ఒప్పుకోరా. నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్, నా మాట వినండి సార్, నాకు తెలియదు సార్, వాడే సార్
సార్. సరే సార్, సరే సరే సార్ నేను ఒప్పుకుంటాను అన్న.
ఏయ్
చేసిందంతా.
సరే సరే నేను ఒప్పుకుంటాలే కానీ అన్న నీకు మాట చెప్తా, ఎట్లా కోప్పడొద్దు. నేను ఎవరు నీకు తెలీదా?
నాకేం తెలుసు తమ్ముడు, అసలు ఎవరురా నువ్వు? నా దగ్గరికి వచ్చి నేను తెలుసా నీకు? నేను తెలియదా నీకు అంటే ఎవరు నువ్వు?
కూల్ కూల్ కూల్గా
సరే ఒకసారి
నువ్వేమన్నా మా మామ కొడుకువా లేకపోతే మా అత్త కొడుకువా నువ్వు నాకు తెలియటానికి?
కూల్గా ఉండు, కూల్గా ఉండు, కూల్గా ఉండు.
సరే ఒకసారి చెయ్యి అన్న.
చెయ్యి ఇచ్చేదే, చెయ్యి ఇచ్చేదే సార్, వాడిని తెంగపోండి సార్, నాకు సంబంధం లేదు, మీరు ఏదైనా చేసుకోండి. మీరు
అన్నా అన్నా అన్నా
ఇట్రా ఇట్రా, బాయ్ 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 బాయ్, ఇట్రా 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 ఇట్రా.
ఏందిరా ఇది? ఏంది ఏంది ఇదంతా?
అన్నా ఏం అన్నా
అన్నా విషయం ఎట్రా
ఏంది ఇదంతా? ఏంది
విషయం
చెప్తారా?
అసలు ఇది? ఏంది
చెప్తా రా
ఎట్రా
ఇది?
రానా దగ్గర.
ఒరే ఏందిరా మీరంతా ఇది
చెప్తారా అన్న? ఎట్రా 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 ఇది ఇది ప్రాంక్ వీడియో అన్న, ప్రాంక్ వీడియో చేసాము, ఏమనుకోమాక.
ఏంది అసలు, ఏంది ఇది, ఏం జరుగుతుందాడా?
నేను ఒరిజినల్ పోలీసుని కాదు అన్నా. అన్నా
మీరెవర్రా సావదింగరు కదరా ఇప్పుడు దాకా అన్నారా, దడ పుట్టింది కదరా మాకు. ఏందిరా మీరు అసలు
సారీ సారీ అన్న, సూపర్ యాక్ట్ చేసామన్నా.
ఏమనుకోవద్దన్నా, చాలా బాగా చేసావు
చెప్పొద్దంటారా మరి మీరు?
ఇదిగో మా పోరగాడు
రే ఎవర్రా నువ్వు తమ్ముడు, రే బయటికి ఏడన్నావు నువ్వు, ఏడ నుంచి వచ్చినావు నువ్వు అసలు? బతికే ఉన్నా అలా కిడ్నాప్ అని కోర్టు గిట్ అని.
అన్నా. కొట్టావు కొట్టావు, చెవంతా గోపు బయలిపోయింది.
సారీ సారీ తమ్ముడు, అయితే
ఓకే మరి వీడియో అయితే
ఓకే ఓకే
సారీ సారీ తమ్ముడు, సారీ సారీ.
వేరే నెక్స్ట్ లెవెల్లో వచ్చింది, బాగా చేసావు, ఓకేనా?
Okay sir, okay sir, సరే సార్, సరే సార్.
okay అన్న. అన్న జస్ట్ ఏమనుకోవద్దు, ఆడ మన కెమెరా కాయ చెప్పవా?
హాయ్ చెప్పు సార్.
నువ్వేం అవుట్ అవ్వలేదుగా?
లేదు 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 తమ్ముడు, సారీ, దెబ్బ తగిలింది సారీ.
ఓకే, అప్లోడ్ చేసుకోవచ్చుగా? ఓకే ఓకే అన్న.
ప్రాంక్ అని ముందే చెప్పుడు కొట్టేవాడిని కాదు కదా తమ్ముడు.
అన్న చెప్పు.